జై వారాహి మాత. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో మనకి శత్రువులు అనేవాళ్ళు తెలిసి కానీ తెలియక కానీ లేదా మంచిగా మిత్రత్వంతోనే ఉండి మన మీద అసూయ, కసితో, కోపంతో మనల్ని ఏదో రకంగా మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు అనేవాళ్ళు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉంటారండి. కొంతమంది కనబడేటట్టు చేస్తే, కొంతమంది చాలా తెలివిగా మనతో మంచిగా మాట్లాడుతూనే ఉంటూ మనకి మన మీద చాడీలు చెప్పి మన యొక్క ఎదుగుదలను ఆపేసి మనకి అన్ని రకాలుగా అడ్డంకులు, మన మీద నిందలు వేసి అవన్నీ నిజాలని నలుగురికి చెప్పి మన యొక్క పరువు తీసేసి ఇలాగా ప్రతి ఒక్క విషయంలోనూ కూడా మన మనలో చెడ చెడ్డతనాన్ని అందరికీ చాటింపు చేసే చాలామంది శత్రువులు ఉంటారండి. మనం ఎంత పాజిటివ్ యాటిట్యూడ్లో ఉన్నా, మనం ఎంత నలుగురికి మంచిగా ఉన్నా కూడా కొంతమందికి మనము నచ్చమండి. నచ్చినట్లు నటించినా కూడా వాళ్ళు మన యొక్క పేరుని చెడగొట్టడానికి, మన యొక్క స్థితి స్థితిగతులను మార్చివేయడానికి, అలాగా మన మీద ఏదో ఒక రకంగా కోపంతోనో జలసీతోనో మనల్ని చెడ్డవాళ్ళుగా చిత్రీకరించడానికి, లేదా మనల్ని చంపడానికో మనల్ని ఇంకేదో చేయటానికో మన మీద అనేక రకాల వ్యూహాలు అనేవి పన్నేసి మన జీవితంలో అడ్డంకులుగా మారుతూ ఉంటారండి. కొంతమంది తెలిసి చేస్తే, కొంతమంది తెలియకుండా చేస్తుంటారు, కొంతమంది మన వెనకాలే ఉండి మన గోతులు తీస్తూ ఉంటారండి. ఇలాగా చెడ్డ వ్యక్తులు ఎప్పుడున్నారో ఎక్కడ ఉన్నారో కూడా మనం తెలుసుకోలేనంత స్థితిలో కూడా మనం ఒక్కోసారి ఉండిపోతూ ఉంటామండి. అలాగ మనం బాధలు పడుతూ కష్టాలు పడుతూ ఎన్నో నరకయాతనలు అనుభవిస్తూ ఉంటాము. ఈ శత్రువులు అసలు ఎందుకున్నారా బాబు అనే పరిస్థితి కూడా మనకి ఏర్పడుతూ ఉంటుందండి. అయితే వారాహి అమ్మవారిని తలుచుకొని మనం నీతి నిజాయితీగా ఉన్నప్పుడు, మనలో తప్పు లేనప్పుడు ఎదుటివారు ఎవరైనా సరే వాళ్ళ ఆట కట్టించాలి అంటే, వాళ్ళ యొక్క ఆటలను కట్టించాలి అంటే ఒక శత్రు స్తంభన మంత్రము అనేది ఒకటి ఉందండి. మనం ఈ మంత్రాన్ని చదువుకోవటం వల్ల వాళ్ళ యొక్క ఆటలు అనేవి సాగవు. అమ్మవారు వాళ్ళకి బుద్ధి చెప్పి వాళ్ళని కూడా మంచి వ్యక్తులుగా మార్చి మన దగ్గరకు తీసుకొచ్చి మనతో సావాసం చేసి మనతో కలిపి ఉండేటట్లుగా కూడా అమ్మవారు చూస్తారు అనడంలో సందేహం లేదండి. ఏదేమైనా సరే మనకు తెలియకుండా జరిగే కొన్ని అవాంతరమైన పరిస్థితుల నుంచి, శత్రువుల నుంచి మనము రక్షించుకోవాలి అంటే ఈ శత్రుస్తంభన మంత్రము అనేది ప్రతిరోజు కూడా చదవటం వల్ల మనకంతా కూడా మంచే జరుగుతుందండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం శత్రూణాం వాక్స్తంభన కారిణ్యై నమః, ఓం శత్రూణాం వాక్స్తంభన కారిణ్యై నమః, ఓం శత్రూణాం వాక్స్తంభన కారిణ్యై నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు ఫ్రెష్ అయిన తర్వాత చదువుకోవచ్చండి. అది ఎన్నిసార్లైనా పర్వాలేదు, మీ ఓపికను బట్టి చదువుకోవచ్చు. కనీసం మూడు సార్లు నుంచి నూట ఎనిమిది సార్లు మధ్యలో మనం ఎన్నిసార్లైనా చదువుకోవచ్చు. ఓం శత్రూణాం వాక్స్తంభన కారిణ్యై నమః అంటే శత్రువుల యొక్క నోరులను ముయించే శక్తి అనేది ఈ మంత్రానికి ఉంటుందండి. వాక్స్తంభన కారిణ్యై నమః అంటే వాక్ని స్తంభింపజేసే శక్తి అనేది శత్రువుల యొక్క వాక్కుని నిరోధించే శక్తి అనేది ఈ మంత్రానికి ఉంటుందండి. కాబట్టి నమ్మకం ఉన్నవాళ్ళు తప్పకుండా ప్రయత్నించి చూడండి. మీ శత్రువుల చేతిలో మీరు ఓడిపోకుండా వాళ్ళు మీ మీద వేసే ఎత్తుగడలన్నీ కూడా పోవాలి అంటే తప్పకుండా ఈ చక్కటి మంత్రాన్ని రోజు గనక మీరు పఠిస్తూ ఉంటే మంచి మంచి అద్భుతాలు అనేవి, చమత్కారాలు అనేవి మీ జీవితంలో జరుగుతూ ఉంటాయండి. శత్రువులు కూడా పారిపోయి మనకి ఎటువంటి కష్టం లేకుండా అమ్మవారు చూసుకుంటారు అనడంలో సందేహం లేదండి. నా వీడియోలు కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.